గోపయ్య స్వామి సమేత శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి చాలీసా. గోపయ్య స్వామితో పెనగంచి ప్రోలులో వెలసిన తల్లి తిరుపతమ్మ, నీ లీలలు చూడగ మాతరమా మా వెన్నంటి ఉండి నడిపితివా. ముడుపులు కట్టి ఉంచెదమమ్మా, మొక్కులు తీర్చగ వచ్చితిమమ్మా. బోనం ఎత్తి నీ గుడి వాకిట భక్తితో నిన్ను పిలిచితిమమ్మా. నీ చరితను చెప్పగరావమ్మా, నీ కథలను వినగా వేడితిమమ్మా. నీ స్థల పురాణం గొప్పది అమ్మా, పేరంటాలిగ కొలువైతివమ్మా. కొల్లి శివరామయ్య రంగమాంబలకు బిడ్డలు లేక అల్లాడిన తరుణం, తిరుమల యాత్రనే వారు చేయంగా ఈ బిడ్డ వారికి జనియించినది. తిరుపతి వెంకన్న అనుగ్రహముతో పుట్టిన తల్లి తిరుపతమ్మ, అందుకే తన నామం తిరుపతమ్మగా పిలిచిరి భక్తులు యుగములుగా. ఆ బిడ్డ జన్మించిన వారింటిలో సిరి సంపదల రాసులు ఆలోగిలిలో. తిరుపతమ్మ తల్లి పుట్టిన పిదప గ్రామమంతయు ఎంతో సుభిక్షమంట. చిన్ననాటి నుండే ఆ తల్లి ఎంతో భక్తి భావమునే మదిలో ఎంతో ప్రేమనే పంచిన ఆ తల్లి భక్తులకు కొంగు బంగారమైనది. గోపయ్య స్వామిని పెళ్ళాడి కాకాని వారింట కొత్త కోడలిగా అడుగు పెట్టిన ఆ క్షణము నుండే వారి కీర్తి ప్రతిష్టలు ఎంతో ఎదిగే. క్రీస్తు పూర్వము 1695లో ఆ తల్లి దేవతగా వెలసినది. పెనగంచి ప్రోలులో కొలువైన తల్లి అందరి మనసులో నిలిచి ఉంది. కాపురములో కలతలు రాకుండా ఆలుమగల బంధము కొరకు ఆ తల్లిని సేవించగరారండి.
దివ్యమైన ఆశీస్సులు పొందండి. బిడ్డలు లేక అల్లాడే స్త్రీమూర్తులు తిరుపతమ్మను శరణము వేడినా తప్పక కరుణించును ఆ తల్లి, ఒడిలో బిడ్డగా పుట్టును మళ్ళీ. పులి రూపములో గోపయ్య స్వామిని మృత్యువు కబళించి వేసెనుగా. యోగశక్తితో ఆ విషయం తెలుసుకున్న తల్లి యోగాగ్నిలో మరణించుటకు సిద్ధమైనది. పాపమ్మ అను స్నేహితురాలికి పసుపు కుంకుమ పళ్ళెము ఇచ్చినది. కడసారిగా ఆ తల్లికి పాపమ్మ కన్నీటితో పాదాభివందనమర్పించినది. సాయం సంధ్యా వేళలలో భాజా భజంత్రీల మోతలలో జనసందోహపు జయ జయ ధ్వానాలతో తిరుపతమ్మ యోగాగ్నిగా వించినది. ఆ ప్రదేశములో తల్లి ఆదేశం మేరకు మంగళసూత్రం కుంకుమ భరిణ దేదీప్యమానంగా వెలుగులు చింది గోపయ్య తిరుపతమ్మల విగ్రహాలు లభించినవి. గ్రామ పెద్దలందరూ ఆ ప్రదేశములో దివ్య యంత్రాలతో ప్రతిష్టగా వించితిరి. ఆలయ నిర్మాణముకై పూనుకొని ఆ దివ్యమూర్తిని మనకు చూపించితిరి. ఆ క్షణము నుండి పేరంటాలిగా మన కోసం ఆ తల్లి కొలువైయుండి కోరిన కోరికలన్నీ తీరుస్తూ పెనగంచి ప్రోలులో కొలువయ్యుంది. తల్లికి చేరువగా మున్నేరు వాగులో స్నానము చేసి తడి బట్టలతో ఆ తల్లి దర్శనమే గావించిన వారికి ఆలు మగలు సౌఖ్యముతో బిడ్డగా ఒడి నిండేను. నమ్ముకున్న వారికి ఆ తల్లి కలలో పేరంటాలుగా దర్శనమిస్తుంది. మొక్కులు మొక్కి బోనం మోసిన మన బరువులన్నీ తానే మోస్తుంది.
ఆ తల్లి కళ్యాణం చూసిన మనకు కళ్యాణ శోభలు మన ఇంట కురిపించేను. ఆ తల్లి చరితం రాసిన వినినా మనకెన్నో శుభములు కలిగేను. ఎన్నో ఏళ్ళు నాపై దయతో కరుణను ఎంతో కురిపించినది. ఆ తల్లి చరణదాసినిగా నేను ఈ జన్మ అంకితమే చేశాను. ప్రతి క్షణము నీ ధ్యాసలో నేను నీకై పరితపించుచున్నాను. ఈ తనువు మనసు నీవమ్మా, నిన్ను చేరుటకై శక్తిని ఇవ్వమ్మా. ప్రతి క్షణము నీ ధ్యాసలో నేను నీకై పరితపించుచున్నాను. ఈ తనువు మనసు నీవమ్మా, నిన్ను చేరుటకై శక్తిని ఇవ్వమ్మా. గోపయ్య స్వామితో పెనగంచి ప్రోలులో వెలసిన తల్లి తిరుపతమ్మ. నీ లీలలు చూడగ మాతరమా మా వెన్నంటి ఉండి నడిపితివా. నీ లీలలు చూడగ మాతరమా మా వెన్నంటి ఉండి నడిపితివా. జై లక్ష్మీ తిరుపతమ్మ తల్లికి జై. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి చాలీసా. రచన గానం ఝాన్సీకృష్ణ.